ఓటింగ్లో భారీ మార్పులు అసలు ఊహించలేము. ఇదెక్కడి మాస్ ఓటింగ్ రా మామా అనిపిస్తుంది. నిజంగా ఓటింగ్ అదే విధంగా ఉంది. ఈసారి బిగ్ బాస్ ఏదో మంత్రం వేసాడేమో అనిపిస్తుంది. ఓటింగ్ బీభత్సంగా జరుగుతుంది. అయితే చిన్న కరెక్షన్ ఏందా అంటే టాప్లో ఉన్న వాళ్ళ ఓటింగ్లో మాత్రం ఎలాంటి మార్పు లేకుండా వాళ్ళు టాప్లోనే కొనసాగుతున్నారు. బాటంలో ఉన్న వాళ్ళ పరిస్థితే కొంచెం అటు ఇటుగా ఉన్నది పరిస్థితి. మరి వాళ్ళ ఓటింగ్ ఎలా ఉంది ఏంటి అని మనం చూస్తే ఫస్ట్ టాప్లో ఎవరున్నారు, అసలు ఎవరికి ఎలా ఉంది చూస్తూ మనం డేంజర్ జోన్లో ఎవరున్నారు, మరి ఈ డేంజర్ జోన్లో ఉన్న వాళ్ళు ఈసారి డబుల్ ఎలిమినేషన్ అనేది పక్కా, అది 100%. కాబట్టి మన జంట కూడా ఒకరికి మాత్రం తప్పేటట్టు అయితే లేదనిపిస్తుంది. అది మరి వాళ్ళు తప్పించుకుంటారా లేదా, ఈ వారం పెడుతున్నటువంటి ఇమ్యూనిటీ టాస్క్లో వాళ్ళ పర్ఫార్మెన్స్ ఎలా ఉంది అని కూడా చూద్దాం. హైలైట్స్ పాయింట్స్ మాత్రమే చూద్దాం. అవి మెయిన్గా ఓటింగ్ సంగతి చూద్దాం. ఓటింగ్లో నెంబర్ 1లో దూసుకెళ్తుంది, నాకు సాటి ఎవరూ రారా అనే విధంగా అయితే Thanuja అసలు దరిదాపులో కూడా ఎవరు లేరు. ఆ స్థాయిలో Thanuja కు ఓటింగ్ జరుగుతుంది. మరి రీజన్ ఏందో అయితే అర్థం కావట్లేదు. తను ఆటలో ఆడుతుంది కానీ ఓకే, మరీ టాప్ 1లో దూసుకెళ్లే అంత లేదు, కానీ మరి ఆమెకు ఉన్నటువంటి ఫ్యాన్స్ ఆ రకంగా ఉన్నారు. మొత్తానికైతే మా Thanuja ని మేము చూస్తే చాలు అన్నట్టుగా వాళ్ళు ఓట్లు అయితే గంపగుత్తగా వచ్చి గుద్ది పడేస్తారు. ఆమె ఓటింగు 24-25% మధ్య ఓటింగ్ అయితే జరుగుతుంది. తర్వాతకి చూస్తే సెకండ్ ప్లేస్లో కళ్యాణ్ ఊహించని విధంగా కళ్యాణ్ సెకండ్ ప్లేస్కి వచ్చేసిండు. అసలు స్టార్టింగ్లో నామినేషన్స్ లేడరా, ఎలా ఉంటుందో కళ్యాణ్ది అనుకున్నాం, కానీ సెకండ్ ప్లేస్లో దూసుకెళ్తుండు కళ్యాణ్. దానికి తగ్గట్టుగా టాస్కుల్లో కూడా కొద్ది ఏదో గెలిచే మూమెంట్ దాకా వస్తుండు. ఆ గెలిచే దగ్గర ఏదో చిన్న తడబాటు కావచ్చు, ఆ రకంగా తను గెలుచుకోవాల్సిన సిచ్యువేషన్ నుంచి ముందే డ్రాప్ అయిపోతుండు. ఆ రకంగా మొత్తానికైతే కళ్యాణ్ సెకండ్ ప్లేస్లో 16% ఓటింగ్ తోటి అయితే అతను ముందుకు సాగుతుండు. ఇక థర్డ్ ప్లేస్ చూసినట్లయితే Srija dhammu థర్డ్ ప్లేస్లో కొనసాగుతుంది. ఏ మాత్రం అసలు అంటే తను స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడడం కావచ్చు, తను టాస్కుల్లో తన పర్సనాలిటీ కన్నా అంటే తన స్ట్రెంగ్త్ కన్నా ఎక్కువ స్ట్రెంగ్త్ పెట్టి ఇవ్వగలగడం కావచ్చు, ఇదంతా కూడా తనకు ప్లస్ అవుతుండొచ్చు. దాని కారణంగా సంజన అండ్ శ్రీజ వీళ్ళిద్దరు మాత్రం థర్డ్ ఫోర్త్ ప్లేస్లోనే వీళ్ళిద్దరూ అటు ఇటు అయితే కొంచెం జంబ్లింగ్ అవుతున్నారు. మొత్తానికి ఎక్కువ సార్లు అయితే శ్రీజానే థర్డ్ ప్లేస్ ఉండే అవకాశం అయితే కొడుతుంది. ఈమెకు కూడా 14 to 15% మధ్య ఓటింగ్ అయితే జరుగుతుంది. ఫోర్త్ ప్లేస్లో సంజన గారు ఫోర్త్ ప్లేస్లోకి వెళ్ళారు. ఇది ఆ ఎగ్స్ తర్వాత ఆమె రిటర్న్ వెళ్ళిన తర్వాత జరిగినటువంటి ఆ ఎగ్స్ 7 ఎగ్స్ తీసుకెళ్ళి తినడం ఉంది కదా, అక్కడ కొంత నెగిటివ్ సంజన గారి మీదకి అయితే వచ్చింది. దాని కారణంగా కొద్దిగా తగ్గింది అనిపిస్తుంది. మేబీ ఈ వారం అయితే తను పర్ఫెక్ట్గా ఒక కంటెస్టెంట్ ఎలా ఉండాలి, గేమ్ ఎలా ఆడాలి, ఎలా స్ట్రాటజీస్ పరంగా ముందుకు వెళ్ళాలని అయితే అలా వెళ్తుంది, చాలా ట్రూగా వెళ్తుంది. దానికి తగ్గట్టు ఇప్పుడు జరిగినటువంటి టాస్కుల్లో కూడా పర్ఫార్మెన్స్ ఆమె వల్ల అయ్యేంత వరకు 100% ఇస్తుంది. దాని కారణంగా సంజన గారి ఓటు ఇంకొంచెం పెరిగే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతానికి 12 to 13% voting తోటి 4th ప్లేస్లో సంజన గారు ఉన్నారు. ఇక 5th ప్లేస్కి వచ్చేసరికల్లా మన నాన్న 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 అయితే 5th ప్లేస్లో కొనసాగుతుండు. మొత్తానికి Bharani గారు తన షోల్డర్ పెయిన్ ఇలా చిన్న చిన్న ఉన్నా కూడా టాస్కుల్లో మాత్రం చెలరేగిపోతుండు. అతని వల్ల అయ్యేంత వరకు అయితే లాగి పడేస్తుండు. వస్తే సెకండ్, ఫస్ట్, థర్డ్ ఈ 3 ప్లేసుల్లో Bharani గారు అయితే ముందుకు సాగుతున్నారు. దివ్య జోడీగా అంటే జంటగా ఏర్పడారు ఈ వీక్. బాగుంది టాస్కుల పర్ఫార్మెన్స్ కూడా అయితే అనిపిస్తుంది. కొంత అతని షోల్డర్ పెయిన్ కావచ్చు, అది కూడా కొంత బాధిస్తుంది, అయినా మ్యాక్సిమం ట్రై చేస్తుండు. ఇది Bharani గారు. ఈయనకి 8% ఓటింగ్ అంటే చాలా తేడా చూడండి. 12% ఎక్కడ, 8% ఎక్కడ, కొంత డిఫరెన్స్ తోడైతే Bharani గారు కొంత నాన్న వెనకబడ్డాడు అని అయితే అనిపించింది. మేబీ ఈ వీక్ చేంజ్ అవుతుండొచ్చు, టాస్కుల పర్ఫార్మెన్స్ గట్టిగానే ఉంది కాబట్టి. తర్వాత ప్లేస్ చూస్తే దివ్య, సేమ్ Bharani గారు తర్వాతకి దివ్య గారు అయితే ఉన్నారు. దివ్య గారు కూడా చాలా పర్ఫెక్ట్గా తను డిపెండ్ చేసుకోవడం కావచ్చు, టాస్కుల పర్ఫార్మెన్స్ కావచ్చు, ఇదంతా చాలా చక్కగా ఉంది. టాస్కుల్లో లేడీస్లో కనుక చూసినట్లయితే అమ్మాయిల్లో రీతు అండ్ దివ్య వీళ్ళిద్దరూ చాలా గట్టి పోటీగా, స్ట్రెంగ్త్ గట్టిగా వీళ్ళిద్దరి మధ్య అయితే బాగుంటుందని అనిపిస్తుంది. మొత్తానికి దివ్య గారు 6% ఓటింగ్ తోటి 6th ప్లేస్లో ఉన్నారు. 6% ఓటింగ్ తోటి 6th ప్లేస్లో కొనసాగుతున్నారు. ఇక మనం ఎవరు ఊహించని కూడా ఊహించం, సుమన్ శెట్టి గారు టాప్ 1, 2 అనే విధంగా ఉన్నటువంటి సుమన్ శెట్టి గారు ఇవాళ 7th ప్లేస్లోకి వెళ్ళిపోయారు. అతను లాస్ట్ వీక్ కూడా కొంత పర్లేదు, కానీ ఈ వీక్ మరీ డల్గా ఉన్నారేమో, ఎక్కువగా అవపడట్లే, స్క్రీన్ స్పేస్ కూడా ఎక్కువగా దొరకట్లే. మేబీ అతను ఫ్యాన్స్ డిసప్పాయింట్ అవుతున్నారేమో, అరే ఏంటి మావోడు ఇలా చేస్తున్నాడు, సరిగా ఆడతాడు అనుకుంటున్నాం లేదే అని కనిపిస్తుంది. సుమన్ శెట్టి గారి ఓటింగ్ని కనుక ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే నాకేమనిపించిందంటే, లాస్ట్ సీజన్లో విష్ణుప్రియ స్టార్టింగ్ తనకు వచ్చిన ఓటింగు కథం, కప్పు తీసుకుని వెళ్ళిపోతుంది విష్ణుప్రియ అనే సిచ్యువేషన్ ఉండే. ఈసారి సుమన్ శెట్టి గారిది కూడా అలానే వస్తాడేమో ఫస్ట్ ప్లేస్కి అన్నట్టు ఉండే. కానీ ప్రస్తుతం ఓటింగ్ కనుక చూసినట్లయితే 7th ప్లేస్లో సుమన్ శెట్టి గారి ఓటింగ్ జరుగుతుంది. 5 to 6% voting మధ్య సుమన్ శెట్టి గారు అయితే ముందుకు సాగుతున్నారు. ఇక వచ్చిందల్లా ఇక్కడే 8, 9, 10 ఈ 3 ప్లేస్లు మాత్రం అటు ఇటు ఏమంటారు స్వాప్ అవుతున్నాయి, అటు ఇటు వెళ్తున్నాయి. 8th, 9th, 10th కొన్నిసార్లు 8th ప్లేస్లో ఉన్నటువంటి ఫ్లోరా 9thకి వెళ్తుంది, కొన్నిసార్లు 10కి వెళ్తుంది, కొన్నిసార్లు 8కి వస్తుంది, ఇలా జమ్లా. అదేవిధంగా డేమాన్ పవన్ కూడా 8th, 9th, 10th ప్లేస్లో అటు కొనసాగుతుంది. రీతు కూడా సేమ్ పరిస్థితి అదే, 8th, 9th, 10th ఈ 3 ప్లేస్లలో అయితే కొనసాగుతున్నారు వాళ్ళు. వీళ్ళ ముగ్గురులో డబుల్ ఎలిమినేషన్ ఉంటే మాత్రం పక్కాగా మరి ఎవరు వెళ్తారు అనేది చూడాలి, ఆ స్లైట్ డిఫరెన్సెస్. అయితే ఇక్కడ మెయిన్గా ముగ్గురు కూడా టాస్కుల్లో పర్ఫార్మెన్స్ మంచిగా ఇస్తున్నారు. ఇంకా గట్టిగా చెప్పాలంటే డేమాన్ పవన్ అండ్ రీతు టాస్కుల్లో చెదరగొడుతున్నారు, అదరగొడుతున్నారు, ఇంకా శివతాండం చేస్తున్నారు అని ఎన్ని మాటలు చెప్పినా తక్కువేమో. టాస్కుల్లో మాత్రం వీర కుమ్ముడు కుమ్ముతురు ఈ జంట అండ్ డేమాన్ పవన్ అండ్ రీతు. ఒక్కటి మాత్రం నిన్న బెలూన్ టాస్కులో అది ఓవర్గా థింక్ చేసి ఇది మా స్ట్రాటజీ, దీన్ని సైడ్ పెట్టుకోవచ్చు కదా బెలూన్ అనేది మాత్రం చాలా అంటే చాలా నెగిటివ్ అయింది. మేబీ యాక్చువల్లీ వీళ్ళకు ఉన్నటువంటి ఆ నెగిటివిటీని తట్టుకొని బయటకు రావడానికి ఇలాంటి స్ట్రాటజీలు మిస్ఫైర్ అయితే మాత్రం ఆ నెగిటివిటీ ఇంకా పెరిగే అవకాశం ఉంది. అలాంటిది లేకుండా చూసుకొని, ఎందుకంటే టాస్కులు శుభ్రంగా చాలా అంటే చాలా బాగా ఆడుతారు. ఎంత 100% అంటే 200% ఇస్తారు అక్కడ. అంత ఇస్తున్నటువంటి వాళ్ళకి ఇంత నెగిటివిటీ ఏందిరా అనిపిస్తుంది. నిజంగా ఓటింగ్ ఎంత దారుణం అంటే చిట్ట చివరన ఉండి వాళ్ళ ఓటింగ్ పర్సంటేజ్ చెప్తే ఆశ్చర్యపోతారు. 3% నుంచి 4% ఓటింగ్ మధ్య ఈ ముగ్గురు ఓటింగ్ అయితే కొనసాగుతుంది. అది పరిస్థితి. అంటే అర్థం చేసుకోరు ఎంత దారుణమైన ఓటింగ్ పడుతుందో ఇది. అంటే నెగిటివిటీ ఒక్కసారి మూట కట్టుకుంటే అది అంత ఈజీగా పోయేలా లేదు. అది పోగొట్టుకోవాలంటే వచ్చినటువంటి టాస్కులు వీళ్ళు, ఎందుకంటే ఆ స్ట్రెంగ్త్ ఉంది, అంత చేసుకోగలరు, ఆడవచ్చు కాబట్టి ఆ టాస్కుల్ని ఆ రూల్స్ పద్ధతిలో కరెక్ట్గా ఆడితే ఒక 2-3 టాస్కులు కనుక పర్ఫెక్ట్గా రూల్స్ ప్రకారం ఆడి ఎలాంటి మిస్టేక్స్ చేయకుండా ఉంటే కొంతవరకు ఈ నెగిటివిటీ తగ్గే అవకాశం ఉంది. కానీ వాళ్ళ దురదృష్టం ఆ నెగిటివిటీ మూటగట్టుకోవడానికి అవి ఓవర్ స్ట్రాటజీలు చేసి ఆ రూల్స్ బ్రేక్ చేస్తున్నారు కాబట్టి అది కొంత మైనస్ అవుతుంది. అయితే ఈరోజు జరగబోయే మరో 2 టాస్కుల్లో ఒకటి పెయింటింగ్ టాస్కులో చూస్తే చిట్ట చివరికి వెళ్ళిపోయారు. అటు చూస్తే ఇంకొకటి ఏంది, ఇసుక లిఫ్టింగ్ టాస్క్ ఒకటి ఉంది. ఇసుక బస్తాలు ఉంటాయి కదా, అవి తీసుకొచ్చి దాని మీద వేసేసి జంటలు పట్టుకోవాలి, ఆటో ఒకటి పట్టుకొని ఇట్లా పట్టుకొని లాగేసేయాలన్నమాట. మీకు అవపడదు కాబట్టి చెప్తున్నా, ఇలా లాగేది ఉంటుంది అనమాట. మొత్తానికి ఈ టాస్క్లో ఫైనల్ వరకు ఉండి సక్సెస్ అయ్యి విన్ అయ్యి 100 పాయింట్స్ పొందారు. అంటే వీళ్ళకి అవకాశం దొరికితే టాస్క్లో వీరకుమ్ముడు గుమ్ముతారు, శివతాండం చేస్తారని చెప్తున్నారు కదా, ఆ రకంగా ఉంటుంది. కానీ రూల్స్ కనుక కరెక్ట్గా పాటించి ముందుకు సాగితే వీళ్ళకి తిరుగుండదు అని అయితే అనిపిస్తుంది. మరి ఇక చూడాలి, ఓటింగ్ సైడ్ చూస్తేనేమో అసలు ఊహించలేం, చిట్ట చివరన బాటంన కొట్టుమిట్టాడుతున్నారు రీతు అండ్ డేమాన్ పవన్ యొక్క ఓటింగ్. మరి ప్రస్తుతం ఉన్నటువంటి ఓటింగ్ వివరాలు అయితే ఇవి. మరి మీకేమనిపిస్తుంది కామెంట్ చేయండి. మన వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా హైప్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.